Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా శకుంతల పర్మిషన్ లేకుండా నగలు వేసుకున్నందుకు శకుంతల గంగని నిందిస్తూ ఉంటే రుద్ర గంగని సేవ్ చేస్తాడు. అయినా ఎందుకు ఈ నగలు వేసుకున్నావని గంగాని అడుగుతాడు రుద్ర. నేను అమ్మగారి కంటికి కోడల్లా కనిపించాలనే వేసుకున్నాను తప్ప నాకు మరొక ఉద్దేశం లేదు అని పాపం కన్నీళ్లతో చెప్తుంది గంగా. అదంతా వింటున్న పారు, అయినా తను చాలా చీప్ కదా, బాగా లేని ఇంట్లో పెరిగింది కదా, అందుకే నగలు చూడగానే ఆశ కలుగుంటుంది, అందుకే ఇలా చేసింది అని కావాలని చెప్తుంది పారు. వెంటనే విజయేంద్ర ప్రసాద్ అయితే, చూడమ్మ పారు, నువ్వు ఇంటికి కేవలం గెస్ట్వి మాత్రమే, గెస్ట్వి గెస్ట్లాగే ఉండు. మా ఇంటి సమస్యల్లో నువ్వు తల పెడితే నేనైతే చూస్తూ ఊరుకోను. అయినా శకుంతల, నాకొకటి అర్థం కావటం లేదు, ఇప్పుడు తన నువ్వు ఎందుకు పిలిపించావు అని అడుగుతారు. అదేంటండి, నా కోడల్ని నేను పిలిపించుకున్నాను అని అంటారు. తను నీకు కోడలు ఎలా అయ్యింది? తను నీకు కోడలు అయ్యేది కానీ అవ్వలేదు. అలాంటప్పుడు మాటి మాటికి పెళ్ళైన జంట ముందు తను కనబడుతూ ఉంటే చూడ్డానికి తనకి బాగోదు, ఇంటికి రానిచ్చినందుకు మనకి బాగోదు. కాబట్టి ఇంకొకసారి తనని ఈ ఇంటికి రానివ్వద్దు అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. వెంటనే విజయేంద్ర ఇంకా అలా చూస్తూ పారు, ఆంటీ I'm so sorry మీ ఇంటికి వచ్చినందుకు, ఇంకొకసారి మీ ఇంటికి నేను వస్తే నన్ను చెప్పుతో కొట్టండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పారు. అయ్యో పారు పారు అని పిలుస్తూ ఉంటుంది శకుంతల. పారు వెళ్ళిపోయేసరికి ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉంది కదా అని ఇంకా గంగ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శకుంతల. అలా ఇంకా చూస్తూ ఉంటే పాపం గంగ ఏడుస్తుంటే రుద్ర గంగ దగ్గరికి వస్తాడు. మీరేమీ బాధపడకండి, ఇలాంటి అవమానాలన్నీ నాకేం కొత్త కాదు కదా, ఏం పర్లేదు ఏం పర్లేదు అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ గంగ ఇంకా ఆ శారీ అదంతా తీసేసి, లైక్ పాపం తన నగలన్నీ తీసేసి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది గంగ. ఆ నగలు తీసుకువెళ్ళి శకుంతల చేతిలో పెట్టి, చూడండి అమ్మగారు, ఇప్పుడే కాదు ఎప్పటి నుండో చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నాకెప్పుడు ఆస్తిపై ఆశ లేదు, కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అమ్మగారు. మీ చేత్తో మీరు ఏదైనా ఇచ్చేంత వరకు నేను ఎలాంటి నగలు వేసుకోను అని పాపం అక్కడి నుండి ఆ నగలు ఆ శారీ పెట్టేసి వెళ్ళిపోతుంది గంగా.
ఇది ఇలా ఉండగా విజయేంద్ర గంగ దగ్గరికి వస్తారు. అమ్మ గంగ అని అంటారు. పెద్దోరు మీరైనా నన్ను అర్థం చేసుకోండి అంటే, అమ్మ గంగ నీ గురించి నాకు తెలుసు, నువ్వు ఎలాంటి దానివో కూడా నాకు తెలుసు, నువ్వేమీ బాధపడద్దమ్మా, నీకు శకుంతల గురించి తెలుసు కదా, తను అలాగే అనుకుంటుంది, తర్వాత తనే మారుతుంది, నువ్వు ఆ విషయంలో ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, కన్నీరు తుడుచుకో. అయినా ఏంటిది, రేపు మీ ఇంటికి వెళ్ళబోతున్నావు, అలాంటిది ఇలా కన్నీళ్ళతో వెళ్తే మాకెంత అవమానంగా ఉంటుంది అని అంటారు. పెద్దోరు ఏమంటున్నారు మీరు, నేను మా పుట్టింటికి వెళ్తున్నానా అని అడుగుతుంది. అవును, మన సాంప్రదాయం ప్రకారం ఇదిగో ఈ ముసుగు వేసే కార్యక్రమం అయిపోయిన వెంటనే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళాలి, అక్కడ రుద్రతో హ్యాపీగా టైం స్పెండ్ చేసి రావాలి. ఎలాగో మీరిద్దరూ భార్యాభర్తలే కదా, సంతోషంగా ఎంజాయ్ చేసిరండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట విజయేంద్ర. పెద్దోరు కానీ సార్ వస్తారో రారో అని అంటుంది. ఏ, వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడు కదా, ఎందుకు రాడు, ఖచ్చితంగా వస్తాడు, నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా రుద్రతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా అలా రుద్ర దగ్గరికి వెళ్తారనమాట విజయేంద్ర. రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్రకి జరిగింది చెప్తారు. రేపు నువ్వు గంగతో కలిసి గంగ పుట్టింటికి వెళ్ళాలి, నేను ఇప్పుడే లక్ష్మికి కాల్ చేసి చెప్తాను అని చెప్పి హలో లచ్చమ్మ అని కాల్ చేస్తారు. హలో బాబుగారు, మీరు మాకు ఫోన్ చేశారు అని అడుగుతారు. అవును, నేను ఫోన్ చేశాను, ఎందుకంటే రేపు మీ ఇంటికి మీ కూతురు మీ అల్లుడు రాబోతున్నారు కాబట్టి ఏర్పాట్లు చేసుకుంటారని మరీ ముందు చెప్పకపోతే బాగోదని ఫోన్ చేశాను అని అంటారు. ఏంటి బాబుగారు మా ఇంటికి వస్తున్నారా? నిజంగా ఇది చాలా చాలా సంతోషంగా ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది, మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం బాబు అని చెప్పి ఇంకా వెంటనే కాల్ కట్ చేసి ఏమయ్యా ఏమయ్యా అని పిలుస్తుంది. ఏంటి అని అడుగుతారు. ఏమయ్యా, రేపు మన ఇంటికి మన కూతురు అల్లుడు గారు వస్తున్నారంట, నాకు చాలా సంతోషంగా ఉంది, రేపు అన్నీ నువ్వే ఏర్పాట్లు చూసుకోవాలి, మొదటిసారి మన అల్లుడు గారు ఇంటికి వస్తున్నారు కాబట్టి ఆయనకు సంబంధించిన స్వీట్లు, అలాగే బయటికి వెళ్ళి ఆయన తినడానికి నాన్ వెజ్ వెజ్ అన్నీ తీసుకొచ్చేసాయి అని అంటుంది. ఏంటి అవన్నీ నేను తీసుకురావాలా? అయినా నా దగ్గరంత డబ్బులున్నాయా ఏంటి అని అడుగుతారు. ఏ ఎప్పుడు తాగుతూ ఉంటావు కదా, ఒక్కరోజు మన కన్న కూతురి కోసం డబ్బులు తీసుకురాలేవా అని అడుగుతుంది లక్ష్మి. ఏయ్ అయినా ఎవరొచ్చినా నాకు అవసరం లేదు అని అంటాడు. వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు, వాళ్ళ దగ్గర మన పరువు పోగొట్టే పనులు నువ్వేది చెయ్యొద్దు, నీకు నమస్కారం పెడతాను, అయినా నిన్ను అడగడమేముంది, నేనే తీసుకొచ్చుకుంటానులే, మొన్న పని చేసినందుకు నాకు డబ్బులు మొన్న ఇచ్చారు, నాకు గంగ వచ్చి డబ్బులు ఇచ్చింది, నేనే తెచ్చుకుంటానని చెప్పి ఇంకా అలా బయలుదేరుతూ ఉంటుంది. వెంటనే లక్ష్మి ఆలోచనలో పడతాడు పైడిరాజు ఆలోచనలో పడి, లేదు ఎలా అయినా అల్లుడు గారు చాలా ఉన్నవాళ్ళు కాబట్టి అల్లుడు గారిని నా వైపుకు తిప్పుకోవాలి అంటే అల్లుడు గారు నాకు డబ్బులు ఇవ్వాలి అంటే నేను కొంచెం ఖర్చు పెట్టాలి. ఖర్చు పెడితే అల్లుడు గారు నా బుట్టలో పడిపోతారు, నాకు హ్యాపీగా డబ్బులు ఇస్తారు, అప్పుడు నేను ఎంతైనా తాగొచ్చు అని ఇంకా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట పైరాజు. ఏ ఆగు, అయినా నువ్వు చాలా అలసిపోయావు, నీ ఆరోగ్యం కూడా ఏం బాగాలేదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఏమక్కర్లేదులే, నేనే తెస్తాను. అల్లుడు గారంటే మాటలా, ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి అల్లుడు మనకు దొరకడు. కాబట్టి అల్లుడు గారికి నేను చూసుకుంటాను కదా, నువ్వేమి కంగారు పడద్దు అని చెప్పి ఇంకా అలా బయటికి వెళ్ళి, ఇదిగో రేపు సంబంధించిన అన్ని కూరగాయలు, చికెను, మటను మొత్తం తీసుకొచ్చాను. అది కాకుండా రేపు అల్లుడు గారు వస్తున్నందుకు బాంబులు, టపాసులు కూడా తీసుకొచ్చానని చెప్పి అన్నీ తీసుకొస్తాడు. ఆహా, ఈ మార్పు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా రుద్ర గంగా కార్లో గంగ వాళ్ళ పుట్టింటి బస్తీకి వస్తారు. అలా కార్ సౌండ్ వినపడగానే వెంటనే ఇంకా 1000 వాళ్ళ టపాస్ అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఇంకా ఖచ్చితంగా వాటిని అయిపోయేంత వరకు పేల్చి పేల్చేయాలని చెప్పి మొత్తం చూస్తూ ఉంటారనమాట అందరూ. ఇంకా అందరూ రుద్ర దిగగానే, కార్ దిగ్గానే మొత్తం వచ్చి చేరుకుంటారు. బాబు బాబు అని చెప్పి అందరూ వస్తుంటే, ఆగండి ఆగండి నమస్తే అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటాడనమాట. అలా రుద్ర ఇంకా చూస్తూ ఉంటుంది గంగా. వెంటనే ఒక అమ్మాయి అయితే అలా రుద్ర దగ్గరికి వెళ్ళాలనుకుంటే రుద్ర తన్ని దూరం పెడతాడు. ఆహా, బావ చాలా మంచివాడు అని అనుకుంటుంది. ఇంక వెంటనే వీలైతే నాకు చాలా సంతోషంగా ఉంది గంగా, నీ భర్త చాలా అందంగా ఉన్నాడు, అది కూడా కాదు అమ్మాయిని కనీసం చూడటం లేదు, దగ్గరకు కూడా రానివ్వటం లేదు, అది చాలా హ్యాపీగా ఉంది అని ఇంకొక బామ్మ అయితే చెప్తూ ఉంటుంది. అదంతా విని గంగ చాలా మురిసిపోతూ ఉంటే రుద్ర మాత్రం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. రండి రండి అని చెప్పి అందరినీ ఇంకా తీసుకువెళ్తూ ఉంటారనమాట. గంగా రుద్రని గుమ్మం దగ్గర ఆపి ఇంకొంతమంది అయితే, ఆగండి బావగారు, మీరు తన పేరు చెప్పండి, తను మీ పేరు చెప్తుంది అని అంటారు. ఏ మీకు తన పేరు తెలీదా? తెలుసు కదా, తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నారు, నేను చెప్పను అని అంటారు. అయ్యో అది మా సాంప్రదాయం బాబు అని అంటారు పాపం లక్ష్మి. సార్ చెప్పండి సార్ అని అడుగుతుంది. సరే.
తన పేరు గంగ, నా భార్యతో వచ్చాను అని అంటాడు. ఇప్పుడు నువ్వు గంగ అని అంటారు. నా పేరు గంగ, నా భర్త పేరు రుద్ర, మా సార్తో కలిసి వచ్చాను అని అంటుంది. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా రుద్ర అండ్ గంగ మొదటిసారి ఇంట్లో అడుగు పెట్టగానే లక్ష్మి ఇంకా వెంటనే రుద్ర ఇంటికి రాగానే ప్లేట్ నిండా స్వీట్స్ని పెడతారు లక్ష్మి వాళ్ళు. ఇంకా స్వీట్స్ని చూస్తూ ఉంటాడు రుద్ర. ఏంటి ఇప్పుడు నేను ఇవన్నీ తినాలా? నాకంత ఓపిక లేదు, కానీ ఇదిగో గంగ ఉంది కదా, తను బాగా తింటుంది, తనకి పెట్టండి అని అంటాడు. వెంటనే అలా చూస్తూ ఉంటారు అందరూ. అదేంటి అలా అంటున్నారు, అయినా మీరు ఒకరికొకరు తినిపించుకోవాలి, తినిపించుకోండి అని అనేసరికి ఇంక చూస్తూ ఉంటాడు. సార్ ఒక్కసారి సార్ తినండి అని చెప్పి పాపం అలా చెప్పేసరికి ఇంక సైలెంట్గా ఉంటాడనమాట. వెంటనే రుద్ర ఫస్ట్ అది తినిపించు ఇది తినిపించు అని చెప్పి ఇంకా అందరి ముందు తినిపిస్తూ అంటే ఇంక ఫస్ట్ లడ్డు సున్నుండ పెడుతుంది, తర్వాత హల్వా పెడుతుంది, తర్వాత ఏమో మళ్ళీ తను లడ్డు పెడుతుంది. ఇంక ఇవన్నీ తిని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రుద్ర. ఇంకా చాలు, నేను తినలేను, ఇవన్నీ తింటే నేను బాక్సింగ్ కాదు ఫుడ్ ఛాలెంజ్కి వెళ్ళాలి, నన్ను వదిలేయండి అని గట్టిగా చెప్తాడు. సరే సరే, అల్లుడు గారికి ఊపిరాడట్లేదు, అసలే వాళ్ళది చాలా పెద్దిల్లు, మన ఇంటికి వచ్చి ఉండడమే చాలా ఎక్కువ, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇంక అందరినీ పంపించేస్తుందన్నమాట లక్ష్మి. అల్లుడు గారు మీకోసం అన్ని వంటలు చేశాను, మీరు కడుపు నిండా భోజనం చేయండి అని అంటుంది. నాకు కాస్త ఇబ్బందిగా ఉంది అని అంటారు. ఏమైంది అని అలా చూస్తూ ఉంటే లేదు లేదు అలాంటిదేమీ లేదు అనేసరికి గంగా బాబుని రూమ్లోకి తీసుకువెళ్ళు అంటే ఇంకా గంగా రుద్రని రూమ్లోకి తీసుకొస్తుంది. సార్ మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు సార్, కానీ మా అమ్మ చాలా అంటే చాలా ఆశలు పెట్టుకుంది మీకోసం, పాపం ఎన్నోసార్లు ఇవన్నీ చేసుంటుంది, చాలా కష్టపడి చేసుంటుంది, కాబట్టి మీరు తన్ని కాస్త అని అంటుంది. అర్థమైందిలే, నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని ఇంకా రుద్ర చూస్తూ ఉంటాడు. వెంటనే పైడిరాజు రుద్ర దగ్గరికి వస్తాడు. రుద్ర వైపు చూస్తూ, అల్లుడు గారు మీరు మందు అని అనేసరికి ఏంటి అలా అడుగుతున్నారు, నాకు అలవాట్లేదు అని అంటాడు. ఏంటి మీకు అలవాట్లేదా అని అంటారు. లేదు నాకు అలవాట్లేదు అని అంటాడు. ఓ అయితే మీకు ఒక విషయం చెప్పాలి, నా భార్య గురించి మీకు తెలుసు కదా, తను చాలా పాపం బాధపడుతుంది, తనకి జబ్బుంది కాబట్టి ఆ జబ్బుని ఎలా అయినా మాయం చేయాలనుకుంటుంటే ఖచ్చితంగా వైద్యం కావాలి అంటున్నారు. ఆ వైద్యానికి చూస్తే నా దగ్గర డబ్బులు లేవు, ఒకవేళ దానికి ఏమైనా అయితే జీవితాంతం నేను ఒంటరిగా బ్రతకాలి బాబు, కాబట్టి కాస్త మీరు డబ్బులు ఇచ్చారనుకోండి నేను దానికి వైద్యం చేపిస్తాను, ఏమంటారు అని అడుగుతారు. ఇంక వెంటనే రుద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బాబు నేను అడుగుతున్నా మీకు అర్థం కావట్లేదా అని అంటారు. లేదు నేను అర్థం చేసుకున్నాను, 1 minute అని చెప్పి ఇంకా అలా వెళ్తాడనమాట రుద్ర. వెళ్ళి తన పాకెట్లో ఉన్న చెక్ బుక్ని తీసి 5 lakhs check రాస్తాడు. రాసి ఇదిగోండి అని ఇస్తాడు. బాబు thanks బాబు, చాలా thanks అని చెప్పి ఇంకా ఎంతో హ్యాపీగా చెక్ని కళ్ళగత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఆహా నిజంగా ఎంత సంతోషంగా ఉందో, 5 లక్షలు ఇప్పుడు నేను చాలా రోజులు తాగొచ్చు అని చెప్పి ఆ డబ్బులు తీసుకువెళ్తూ ఉంటే అక్కడ గంగా ఉంటుంది. గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే పైడిరాజు, ఏంటి గంగా అలా చూస్తున్నావేంటి, జరుగు అని అంటారు. నేనెందుకు జరగాలి, నేను జరగను, అయినా ఈ డబ్బులు నువ్వు ఎవరి కోసం తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు. ఎవరి కోసం ఏంటి, నా కోసమే, నేను ఈ డబ్బులతో ఫుల్గా డ్రింక్ చేయాలి, అర్థమైందా అని పక్కకు తప్పుకోమంటే, నాన్న ఇప్పటికీ ఇలాగే చెప్పి ఇలాగే అమ్మ జీవితాన్ని చాలా అంటే చాలా నాశనం చేసేసావు, కానీ ఇప్పుడు నేను అలా జరగనివ్వను, ఆ డబ్బుల్ని మర్యాదగా రుద్రసారికివ్వు అని అంటుంది. ఏంటే నేను అడిగి తెచ్చుకున్న డబ్బుల్ని కూడా నాకు ఇవ్వనివ్వటం లేదు అని అరుస్తూ ఉంటే, ఏంటయ్యా అల్లుడి దగ్గర డబ్బులు అడుగుతున్నావు, నీకేమీ అనిపించడం లేదా, నీకు ఇలా కాదు నేనున్నాను కదా, ఈ డబ్బులు నేనే తీసుకెళ్తానని చెప్పి ఇంకా గట్టిగా పైడిరాజు చేతిలో ఉండి చెక్కు లాక్కుంటుంది. చెక్కుని లాక్కొని ఇంకా వెంటనే రుద్ర దగ్గరికి వెళ్తుంది. బాబు ఏదో మా ఆయన తెలియక అడిగేశాడు, మీరేమీ మనసులో పెట్టుకోకండి, నేను ఆ వైద్యం తర్వాత చేయించుకుంటాను, మీరేం కంగారు పడకండి, ఇదిగోండి తీసుకోండి అని చెప్పి ఇంకా అలా పాప మా చెక్కుని మళ్ళీ తిరిగి రుద్రాకే ఇచ్చేస్తుంది లక్ష్మి. ఇంకా రుద్ర, గంగా నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏమైంది సార్ అని అడుగుతుంది. ఏం లేదు గంగా, నేను ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను, మీ అమ్మగారికి ఆరోగ్యం బాలేదు, అది తెలుస్తుంది, వంట చేసినప్పుడు కూడా ఆవిడ చాలా ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి ఆవిడకి నేను వైద్యం చేపిస్తాను, వెంటనే ఆవిడని మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంకా దాంతోపాటు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ సెటిల్ అవ్వాలని ఇంకా అలా గంగకైతే, గంగ వాళ్ళమ్మ లక్ష్మికైతే ఒక చిన్న కిరాణా షాప్ అయితే పెట్టిస్తాడనమాట రుద్ర. ఇదిగోండి, ఈ బస్తీలో ఎవరైనా ఇక్కడికే వచ్చి కొంటారు, ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడా కిరాణా షాప్స్ లేవు కాబట్టి. ఇలా ఉంటే అయినా మీ అమ్మగారికి ఒక జీవన ఆధారం అనేది దొరుకుతుంది అని రుద్ర చెప్పడంతో ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అందరూ బస్తీ వాళ్ళందరూ క్లాప్స్ కొడుతూ, నిజంగా అల్లుడు గారు చాలా బంగారం, ఎందుకంటే కేవలం వచ్చి వెళ్ళడమే కాదు ఇంటి సమస్యను కూడా అర్థం చేసుకొని అండగా తోడుగా నిలిచారు, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి గంగా అని పొగుడుతూ ఉంటే ఇంకా గంగ చాలా హ్యాపీగా పాపం రుద్ర వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.